Rotary Foundation Global Grant, Rotary Greater Visakha మూడు వేల ఇరవై, Rotary Club Morgan Town seventy five forty five Gautami నేత్రాలయానికి బహుమతిగా అందించిన కంటి శస్త్రచికిత్సకు ఉపయోగించే అడ్వాన్స్డ్ మైక్రోస్కోప్, రెటీనా, శుక్లం శస్త్రచికిత్సలకు సంబంధించిన ఆధునిక వైద్య పరికరాలను మంగళవారం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి చేతుల మీదుగా గౌతమి నేత్రాలయానికి అందించారు. ఈ కార్యక్రమానికి రోటరీ డిస్ట్రిక్ట్ మూడు వేల ఇరవై గవర్నర్ డాక్టర్ ఎంఏ వెంకటేశ్వరరావు విశిష్ట అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా విరించి వానప్రస్థ ఆశ్రమం వద్ద శృంగేరి పీఠం అందించిన స్థలంలో గౌతమి నేత్రాలయం నిర్మిస్తున్న నూతన భవనాన్ని ఎంపీ పురంధరేశ్వరి సందర్శించారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ గౌతమి నేత్రాలయం chairman, Eye Foundation of America అధ్యక్షులు డాక్టర్ వికే రాజు నేత్ర వైద్యంలో మాతృభూమికి దశాబ్దాలుగా అందిస్తున్న సేవలను అభినందించారు. ముఖ్యంగా చిన్నపిల్లలలో అంధత్వ నివారణకు విశ్వవ్యాప్తంగా డాక్టర్ రాజు దశాబ్దాలుగా అందిస్తున్న సేవలను హృదయపూర్వకంగా అభినందిస్తున్నానన్నారు. రోటరీ మూడు వేల ఇరవై డిస్ట్రిక్ట్ గవర్నర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నేత్ర వైద్య రంగంలో ఇరవై సంవత్సరాలుగా గౌతమి నేత్రాలయం విశిష్ట సేవలు అందిస్తున్నారని, అందుకే తాము సుమారు అరవై లక్షల విలువైన అధునాతన వైద్య పరికరాలను బహుమతిగా ఇచ్చామన్నారు. గౌతమి నేత్రాలయం managing director V V Kumar, chief medical officer Y Srinivasa Reddy, Rotary పూర్వ governor board member C H Kishore Kumar, Rotary Club Greater Visakha అధ్యక్షుడు ఎండి యాసిన్, కార్యదర్శి చింతా నేతాజీ, రోటరీ ప్రముఖులు గౌతమి నేత్రాలయం vice chairman Madduri Sivasubbarao, Rotary past district governor V Bhaskar Ram, Hota Sriramachandramurthy, B J P జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు గౌతమి, సలహాదారు పి శ్రీనివాసరావు, పీడీజీ లంకా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ అన్నది భారతీయ జనతా పార్టీకి చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ విశ్వకర్మ జన్మదినం. విశ్వకర్మ జన్మదినం మాత్రమే కాకుండా ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం కూడా. అటువంటి ఈ రోజున అనేక మంచి కార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశం నాకు పార్టీ తరఫున, అదేవిధంగా చాలామంది సమాజ సేవ చేసేటువంటి వారి తరఫున నాకు లభించడం అనేది ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అన్నా క్యాంటీన్ ఇవాళ జరిగేటువంటి ఆ, ఆ, ఆ యొక్క భోజన కార్యక్రమం ఏదైతే ఉందో సంపూర్ణంగా పార్టీ తరఫున మేము మేము భరాయిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ గౌతమి ఐ హాస్పిటల్ వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సమాజ సేవ, దానిలో పాల్గొనేటువంటి అవకాశం కూడా నాకు లభించడం నిజంగా ఇది నా అదృష్టంగా నేను పరిగణిస్తున్నాను. ఒక అచంచలమైనటువంటి దేశభక్తితోటి వారు అక్కడ సంపాదించిన దాన్ని ఇక్కడికి పంపిస్తూ గౌతమి హాస్పిటల్ ద్వారా వారు చేస్తున్నటువంటి సేవ, వారు స్వయంగా ఆఫ్థాల్మాలజిస్టు కనుక ఇక్కడ ఉన్నటువంటి అంధులకు కావచ్చు, అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారికి వైద్యం అందించడం కావచ్చు, వారు అందిస్తున్నటువంటి సేవ ఇది అద్భుతం అని చెప్పి మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం చాలా ఉంది. సాధారణంగా ప్రభుత్వాలు అనేక మంచి పనులు చేయాలి అని చెప్పి పథకాలకి కార్యక్రమాలకి రూపకల్పన చేయొచ్చు. అయితే ప్రభుత్వాల దగ్గర దాన్ని ప్రజల వద్దకు తీసుకువెళ్ళవలసినటువంటి దానికి కావలసినటువంటి సదుపాయాలు లేకపోవచ్చు. ఆ సదుపాయం అన్నది ఈ రోటరీ క్లబ్ లాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు ఏవైతే ఉన్నాయో వారు కల్పిస్తూ ఉంటారు. కనుక ప్రభుత్వం పథకాలు ప్రవేశపెట్టిన ఆ పథకాల్ని సమర్థవంతంగా ప్రజల వద్దకి వారి సహకారంతో ప్రజల వద్దకి తీసుకువెళ్ళటం అనేది వారు చేస్తున్నటువంటి సమాజ సేవ. దేహో దేవాలయ ప్రోక్త జీవో నారాయణ పరహ అన్నారు పెద్దలు. అంటే బాహ్యంగా ఉన్నటువంటి ఈ శరీరాన్ని దేవాలయం అనుకుంటే ఆ శరీరంలో ఉన్నటువంటి జీవుడు పరమాత్మతో సమాన్ సమానం అని చెప్పి, మరి ఆ రకంగా ఇవాళ మానవ సేవ మాధ్యమంగా మాధవ సేవ చేస్తున్నటువంటి గౌతమి నేత్రాలయం వారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ వారికి కూడా నేను హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.